ఇలా సగ్గుబియ్యం వడియాలు వేయించి పిల్లలకి అన్నం, పచ్చి పులుసు, సగ్గుబియ్యం వడియాలు తినిపించండి. ఎంత చక్కగా తింటారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. పిల్లలకి నోటికి ఇష్టంగా మనం చేసి పెట్టాలి కదండి, అప్పుడే కదా వాళ్ళు తినేది. నేనైతే మా మనవరాళ్ళు ఇద్దరి కోసం అయితే సగ్గుబియ్యం వడియాలు చేశానండి. అది ఎలా చేశానన్నది చిన్న చిన్న టిప్స్తో మీకు చెప్తానండి. హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, V L My Home. Welcome back to our channel. వడియాలు పెట్టాలి అంటే మా అమ్మ ఇదివరకు చేసేదండి. అవి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగా వస్తాయండి. వడియాలు, సగ్గుబియ్యం వడియాలు పలచగా రావాలి. వేయించిన తర్వాత కటకట అనకుండా, గట్టిగా అనకుండా, నూనె పీల్చకుండా ఉండాలి అంటే మనము మంచి బ్రాండ్ సగ్గుబియ్యం తీసుకోవాలండి. అవి మనం ముందు పాయసం చేసుకునైనా తిని చూస్తే తెలుస్తుందండి. నేనైతే వరలక్ష్మి బ్రాండ్ సగ్గుబియ్యం తీసుకున్నాను. మనకి ఇంత శ్రమ పడినా కూడా మనకు మంచి రకం తీసుకోకపోతే శ్రమ వృధా అవుతుంది కదా. అందుకని నేను ఎప్పుడైనా క్వాలిటీ మంచి తీసుకుంటానండి. కొద్ది కొద్దిగా చేసుకుంటానండి. ఎందుకంటే ఎక్కువసేపు ఎండలో ఉండటం కూడా ఓపిక లే లేని వాళ్ళకి ఎక్కువ చాలా ఒకేసారి చేసుకోకూడదండి. ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు చేసుకోవాలి. ఒక గ్లాస్కి ఎనిమిది గ్లాసుల నీళ్ళు స్టవ్ మీద పెట్టేసి మరిగించుకున్నానండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇంకా సగ్గుబియ్యం వేసుకొని మంట పూర్తిగా సిమ్లో పెట్టేశానండి. ఇక సగ్గుబియ్యం వేయగానే మంట తగ్గించేసి కలుపుతూ ఉండాలండి. వెంటనే కలపాలి, లేదు అంటే ఉండలు కట్టేస్తాయి. సగ్గుబియ్యం ఉండలు కట్టేస్తే మనకి వడియాలు కూడా మందగా అక్కడక్కడ బాగోవు. అందుకని విడివిడిగా ఉండాలి అంటే కలుపుతూనే ఉండాలి మనము. దానికి సరిపడా ఒక గ్లాస్కి ఇంత సాల్ట్ వేసుకున్నానండి. అప్పుడప్పుడు ఇలా త కలుపుతూ ఉండాలి. తెల్లగా కనిపిస్తున్నాయి కదా లోపల, అంటే ఉడకనట్టు. ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా మనం గీకుతూ ఉండాలి. అట్ల కాడతోని అడుగున వెంట వెంటనే గీకుతూ ఉండాలి, లేదంటే నల్లగా అయిపోతుంది, మాడిపోయి మొత్తం మాడు వాసన వస్తాయి. ఇంకా వడియాలు కూడా ఎరుపు రంగులోకి ఆ బ్లాక్గా అయిన కలరు వడియాలు కలరు వచ్చేస్తాయి. ఇలా కలుపుతూ ఉండాలి. బాగా ఉడికిన తర్వాత అప్పుడు చూడండి లోపల తెలుపు లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. వాటర్ కూడా సరిపోయాయి చూసారా, ఒకటికి ఎనిమిది పోసాను నేను. ఇప్పుడు దీంట్లో ఉప్పుతో పాటు కొంచెం కారకారగా ఉండాలని చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే లాస్ట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకుంటే మనకి బాగుంటుంది. మరీ వేడిగా కూడా మనము పాలిథిన్ పేపర్ మీద వడియాలు పెట్టకూడదు, పెట్టాం కదండి. కొంచెం చల్లారిందాక ఇలా బేషన్లో వేసాను. వెంటనే వడియాలు పెట్టాలనుకుంటే కొంచెం చల్లారాలి కదా, అందుకని ఇలా వేసాను.
చిల్లీ ఫ్లేక్స్ వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఒకవేళ మీకు పిల్లల కోసం తినరు అనుకుంటే సాల్ట్ వేసి కూడా చేయొచ్చు. ఇందులో జీలకర్ర వేస్తే కూడా పురుగు వస్తుంది అంటున్నారు, అందుకని నేను జీలకర్ర వేయలేదు. నువ్వులు జీలకర్ర వేయటం వల్ల తొందరగా పురుగు పట్టేస్తాయంట వడియాలు, అందుకని ఏమీ వేయలేదండి. ఇంకా మీ ఇష్టము, పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చు, మీ రుచికి తగ్గట్టుగా ఏమైనా మార్పులు చేసుకోవచ్చు. కానీ వీటిని మాత్రము మనము కొన్ని ఉడికి మంచి క్వాలిటీ తీసుకొని ఉడికించే విధంగా నీళ్లు కరెక్ట్గా పోసి ఉడికించాలండి. ఇలా మనం లోపల ఏ మాత్రం తెలుపు లేకుండా ఉడికిస్తేనే వడియాలు వేయించిన తర్వాత నలగకుండా పంటి కింద కటకట అంటాయండి అవి. సగ్గుబియ్యం వడియాలు రకరకాలుగా చేస్తారు. ఇందులో కూడా కొందరు బియ్యపిండి కలుపుతారు, కొందరు బంగాళదుంప తురిమేస్తారు, కొందరు ఇంకా రకరకాలుగా చేస్తారు. నేనైతే ఓన్లీ సగ్గుబియ్యం మాత్రమే చేస్తాను, అది కూడా లావు సగ్గుబియ్యమే చేస్తాను. ముందు నుంచి మా అమ్మ ఇలాగే చేసేది. ఇది ఈరోజు ఒక ఫస్ట్ రోజు ఇలా ఎండాయండి. మరీ చిక్కగా చల్లారితే చిక్కగా అయిపోతుందని నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే పెట్టానండి. చిక్కగా అవుతుంది. మనం ఇద్దరు ముగ్గురం వడియాలు చేసేవాళ్ళు ఉంటే ఇంకా కొంచెం వేడిగా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు. కొంచెం వన్ బై త్రీ మూడు మూడొంతులు ఎండిన తర్వాత వడియాలని ఇలా తిప్పేసుకుంటే ఈజీగా వడొస్తాయండి. లేకపోతే గమ్ములాగా స్టిక్ అయిపోతుంది. ఈ పాలిథిన్ కవర్ కానీ మనకి ఏదైనా కాటన్ మీ అదే సిల్క్ క్లాత్ మీద వేసినా కానీ కొంచెము మనకి పచ్చిగా ఉన్నప్పుడు తిప్పివేయాలి. అప్పుడు రెండో సైడ్ కూడా తొందరగా ఎండుతుంది. తీయట తీసే టైంలో మనకి ఇబ్బంది ఉండదు. వడియాలు బాగా ఎండబెట్టాను నేను. ఇవి సగ్గుబియ్యం వడియాలు ఎక్కువ రోజులు ఎండబెట్టాలండి, ఇంకా ఎండలేదు, అందుకని విరిచి చూస్తున్నాను. చాలా ఎండాలి, లేదంటే బాగుండి. మీరు కూడా సగ్గుబియ్యం వడియాలు చేశారా? ఎలా చేశారు ఏంటి? నా వీడియో నచ్చిందా? ఇంకా ఏమైనా ఉంటే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you thank you for watching.